ఈ విల్లు అబద్ధం, కావాలని ఇలా రాయించి దొంగ సంతకాలు చేయించారు. దానికి మేము ఒప్పుకోము.
బాబు, ఈ విల్లు మీ నాన్నగారే దగ్గరుండి మరీ నాతో రాయించారు. ఇందులో రాజేశ్వరికి ఎలాంటి ప్రమేయమూ లేదు.
డబ్బు పడేసి మిమ్మల్ని అందరినీ కొనేసి మీతో నాటకం ఆడిస్తుంది.
పిచ్చి పట్టినా బాగుండును. ఎవరి గొడవ పట్టించుకోనక్కర్లేదు.
ఏం మాటలు రాజీ అవి? ఈ మధ్య నేను చూస్తున్నాను, విచారంలో నుంచి బయటపడలేకపోతున్నావు.
ఎలా బయటపడగలను? సమీర్ షాక్లో నుండి తేరుకోకముందే గంగాధరం గారు దూరం అయ్యారు. ఏమిటో ఒకదాని మీద ఒకటి కష్టాలు వచ్చి పడుతున్నాయి.
డామిట్, అసలేం జరుగుతుంది? మనకు రావాల్సిన ఆస్తి ఆ రాజీకి ఎలా చేరింది? నాన్నగారు మనల్ని ఎంతలా మోసం చేశారేంటి?
అన్నయ్య, ఆవేశపడకు, కొంచెం నిదానంగా ఆలోచించు. నాన్నగారు అలా చేయడంలో ఎంతో అర్థం ఉంది.
ఏంటి అర్థాలు? ఆ రాజీని మొదటి నుంచి నాన్నగారు అభిమానిస్తున్నారు, వెనకేసుకొస్తున్నారు. అప్పుడు ఓర్చుకున్నాం. కానీ ఇప్పుడు అభిమానం శృతిమించి మనకే అడ్డుతగలాలని చూస్తే ఎలా?
అప్పుడు అధికారాలు ఆవిడ గారి చేతిలో పెడితే ఊరుకున్నాం. ఇప్పుడు ఆస్తి కాగితాలు ఆవిడ గారికి ఇస్తే మాత్రం ఊరుకోం.
ఊరుకోకు, వెళ్ళి ఆవిడకి ఏదో ఒక అపకారం చెయ్యి. అప్పుడు అందరం కలిసి ఊచలు లెక్కట్టచ్చు.
అలాగని చేతగాని వాళ్ళ కూర్చోవాలా? ఎలాగైనా సరే ఆస్తి మొత్తం మన పేరు మీద రాయించుకోవాలి.
అది సరే, ఆ సీల్డ్ కవర్లో ఉన్న షరతులేంటో, అవి రాజకీయ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు?
లాయర్ గారు, మీరేం మాట్లాడటం లేదు. ఏం చేయాలో తోచక లేక చేతకాక?
నా చేతకాకపోవటం అనే ప్రశ్నే లేదు. ఈ రామచంద్రం ఆలోచించటం మొదలు పెట్టాడంటే ఏ కొంప కూలుతున్నట్టే.
కూలబోతుంది మా కొంపే.
రవి, నేనుండగా మీ మీద ఈగ కూడా వాలదని అప్పుడే చెప్పాను. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఈ ఆస్తి మీది, మీకే చెందుతుంది. నేనున్నానుగా.
మరి దానికి ఆలోచన దేనికి?
ఏమీ లేదు. గంగాధరం గారి పర్సనల్ లాయర్ ప్లస్ ఆప్తురాలైన రాజేశ్వరిని కాదని ఎవరో పనికి మాలిన లాయర్తో వీలునామా ఎందుకు రాయించారని.
అవును, ఇదే ప్రశ్న నన్ను తోల్చేస్తుంది.
అదీ కాక సగం దాకా ఆస్తిని అనాథ శరణాలయానికి రాసి, ఓ పావు భాగం మాత్రమే మీకు రాసి, అది కూడా కొన్ని షరతులు పెట్టి ఆ షరతుల ప్రకారమే మీకు దక్కాలని, అవి కూడా రాజీ పేరుతో ఉన్న సీల్డ్ కవర్లో ఉంచి న్యాయస్థానంలోనే తెరవాలని ఎందుకన్నట్టు?
ఆ షరతులేంటో తెలుసుకోవడం ఎలా?
అలా తెలుసుకోవడం ఇప్పట్లో జరగని పని. కోర్టులో మాత్రమే తెలుసుకోగలం. కానీ మీ నాన్నగారు చాలా తెలివిగా మీ ముగ్గురిని కంట్రోల్ చేశారని నా అనుమానం.
పిల్లలన్నాక తప్పులు చేయరా? అంత మాత్రానికే ఇంత పెద్ద శిక్ష?
మనం పిల్లలమా? పిల్లల తండ్రివి. ఈ వయసులో కూడా నువ్వు మేము కూడా దిద్దుకోలేని తప్పులు చేశాం. అందుకే ఆయన విసిగిపోయి అలా చేశారేమో.
చూడండి, మీరంతా ముందుగా జాగ్రత్త పడటం చాలా అవసరం. ఎందుకైనా మంచిది, ఎంతవరకు దొరికితే అంతవరకు లెక్కల్లోకి రాకుండా డబ్బు దాచేయండి.
మా ఆస్తి మాకు వస్తుందని చెప్తూనే మళ్ళీ జాగ్రత్తలు చెప్తున్నారేంటి?
అదే ఆ సీల్డ్ కవర్కి భయపడి అందులో ఎలాంటి లిటిగేషన్స్ ఉన్నాయో మనకి తెలియదుగా.
పోనీ ఆ ముసల్లాయర్ని బెదిరించో డబ్బాష చూపించో తెలుసుకోవచ్చు కదా.
నో, అది చాలా కష్టం. ఆ చంద్రశేఖరం సంగతి నాకు బాగా తెలుసు. అతను చాలా నిజాయితీపరుడు, దేనికి లొంగడు. అందుకే ఎందుకైనా మంచిది, మీరు మీ జాగ్రత్తల్లో ఉండండి.
సరే, మీ మాటే మాకు ఇప్పుడు ముఖ్యం. మీరు చెప్పినట్లే చేస్తాం.
అయితే నేను వైజాగ్ వెళ్ళరావచ్చా? కోర్టులో నేను ఉండాలా?
అక్కర్లేదు, వీళ్ళిద్దరూ చాలు.
ఈ టైంలో నువ్వెందుకు రా వైజాగ్ వెళ్ళడం?
అక్కడ చేయవలసిన అతి ముఖ్యమైన పని ఒకటి ఉంది. బహుశా మనకు అదే ఉపయోగపడవచ్చు.
అయితే నువ్వు మీ అత్తయ్య వాళ్ళతో ఊరెళ్తున్నావు అనమాట.
తప్పటం లేదే, రాను అనే అవకాశం లేదు.
అయితే మరి నీ చదువు?
ఎలాగోలా చదవాలి.
మంచి టైంలో నువ్వు నా పక్కన ఉండకుండా వెళ్ళిపోతున్నావు. ఈ నెల రోజులు మనిద్దరం కలిసి కంబైన్ స్టడీ చేస్తే నాకు ప్లస్ అయ్యేది కదా.
ఏం చేస్తామే, అక్కడ మా అత్తయ్య వాళ్ళ నాన్నగారు మంచాన పడ్డారు. అందుకే అత్తయ్య బాధపడుతుంది. ఆవిడ బాధ చూడలేక నేను కూడా వెళ్ళడానికి ఒప్పుకున్నాను.
అంజలి, మీ అత్తకి నీ మీద అంత ప్రేముందా?
అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడానికి ఇష్టపడటం లేదు. పోనీ ఆ ముసలావిడ తోడుగా ఉంటుంది అంటే దానికి ఒప్పుకోవటం లేదు.
నిన్నెప్పుడూ కాల్చుకు తినే మీ అత్తలో ఇంత మార్పా?
ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది? మనుషులు ఎప్పుడూ ఒకేలా ఉండరు కదా. పెంచి పెద్ద చేసింది కాబట్టి ఒకసారి కాకపోతే మరోసారైనా ప్రేమ కలుగుతుంది.
మీ అత్తయ్య ప్రేమ నాకు కొత్తేమో గాని నీకు కాదుగా. ఆవిడ గుణాలు నీకు బాగా తెలుసుగా.
తెలిసినా ఊరెళ్ళక తప్పదు.
సరే వెళ్ళు, కానీ నాకెందుకో డౌట్గా ఉంది.
చచ, అలా ఆలోచించద్దే.
సరే బాబు, నీ ఇష్టం. నీకేదైనా ఇబ్బంది అనిపిస్తే నాకు ఫోన్ చేయి, నేను వచ్చి తీసుకొస్తాను. సరేనా?
సరే.
అక్కడ వాళ్ళ గొడవలో పడి చదువు పాడు చేసుకోకు.
సరే,
వేళ పట్టును తిను.
అలాగే.
అంజలి, ఆ కన్నీళ్ళేంటే?
ఆయన వాళ్ళ దగ్గర దొరకని ప్రేమ మీ దగ్గర దొరికింది, అందుకేనే ఇలా కరిగిపోతున్నాను.
అంజలి, బాధపడకే, నేను వెళ్ళొస్తాను.
అలాగే.
వీలుంటే ఫోన్ చేయవే.
అలాగే.
వస్తాను.
నా హృదయపూర్వకంగా వ్రాసి ఇచ్చిన వీలునామా ఇది. ఇట్లు గంగాధరం. ఇందుకు సాక్షులు వీరరాఘవయ్య, ఉమామహేశ్వరరావు. రుక్మిణి, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ తండ్రి గంగాధరం గారు ఇష్టపూర్వకంగా నీకు రాసి ఇస్తున్న వీలునామా ఇది. ఆస్తిలో పావు భాగం నీకు చెందుతుంది. నీకు ఇష్టమేనా మరి?
నాకు ఈ ఆస్తులు ఇప్పుడు అవసరమా? నన్ను నన్నుగానే ఉండనివ్వండి. నాకే ఆస్తులు వద్దు.
అలా అనకమ్మా, మీ నాన్నగారు ఇష్టపూర్వకంగా ఇచ్చే కానుకలు కాదంటాం అంత మంచిది కాదు.
నువ్వు ఇలా ఆస్తులు వద్దు అంటే పైలోకాల్లో ఉన్న మీ తండ్రి గారికి ఆత్మ శాంతించదమ్మా.
నాన్నగారికి ఆత్మశాంతి కలగాలంటే నేను ఈ ఆస్తిని ఆశించకూడదు.
రుక్మిణి, నువ్వేమంటున్నావు? ఎంతో కాలంగా మీ గురించి ఆయన కళ్ళు కనేవారు. మీ గురించి వెతికించిన ఊరంటూ లేదు.
అవును, కరెక్టే. ఆయన నిన్ను చూడాలని, ఆయన ఆస్తి మొత్తం నీకే అందించాలని ఆరాటపడేవారు.
మీ మాటల ద్వారా మా నాన్నగారి మనసు చదవగలుగుతున్నాను. కానీ ఆయన ఎంతో ఉదారంగా ఈ ఆస్తిలో సగభాగం అరుంధతి ట్రస్ట్కి రాసి దాని ద్వారా అనాథలను ఆదుకోవాలని ఆశపడ్డారు.
అవును, ఈ విషయంలో మావయ్య గారు చాలా గొప్పవారు. నూటుకో కోటుకో ఒకరుంటారు. గంగాధరం గారిలో ఇంత గొప్ప సంఘ సంస్కృతి ఉండడం మనందరికీ గర్వకారణం.
అదే గంగాధరం గారు ఎంతో దూరదృష్టితో తన కొడుకులకు కూడా ఆస్తిలో భాగం రాయకుండా నీ పేరు రాశారమ్మా ఓ భాగం.
దానికి అర్థం ఏమిటో తెలుసుకోలేవా? గంగాధర్ గారి వ్యాపారాలు నీ వలన వృద్ధిలోకి వస్తాయనే ఆశ.
వద్దండి, నాకంత పెద్ద బాధ్యతలొద్దు. నాకే అర్హత లేదు. అది కాక నే కష్టాల్లో పెరిగాను. ఉన్నంతలో ఉంటూ ఓ విధమైన తృప్తిని అనుభవిస్తున్నాను. నాకెందుకు ఈ ఆస్తులు వ్యాపారాలు?
బాగా ఆలోచించు రుక్మిణి. నిన్ను గుర్తుపట్టడానికి, మీ నాన్నగారికి అప్పగించడానికి రాజేశ్వరి పడిన శ్రమ అంతా ఇంత కాదు.
ఎలాగైతేనే తండ్రి కూతుళ్ళని కలపగలిగాం. కానీ దురదృష్టం, వీళ్ళిద్దరూ కలుసుకొని మనస్ఫూర్తిగా మాట్లాడుకునే లేదు.
ఆయన తన ప్రేమని ఈ విధంగా తెలియచేసుకుంటున్నారు. ఆస్తులు వద్దనకు రుక్మిణి.
నాకు ఆస్తుల మీద ఎప్పుడు మమకారం లేదు. దానికోసమే నా అన్నదమ్ములు దుర్మార్గులయ్యారు. ఆడపడుచని కూడా చూడకుండా జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చేశారు. ఆ రోజే నాకు ఈ ఆస్తులొద్దు, మీ ఆప్యాయత కావాలని అడుగుంటే నన్ను అందరూ చేరతీసేవారేమో.
వాళ్ళు ఎలాంటి వాళ్ళో నీకు ఇప్పటికైనా అర్థమైందా?
ఆస్తి కోసం వాళ్ళు ప్రాణాలు తీయటానికనే వెనకాడరు.
అంటే వాళ్ళేదో ద్రోహం తలపెడతారని ఆ వచ్చే లక్ష్యం వద్దంటారా?
నేను ఒకరికి భయపడి ఈ నిర్ణయం తీసుకోలేదు. ముందే చెప్పినట్టు మా నాన్నగారి ఆత్మశాంతి కోసం ఈ నిర్ణయం తీసుకున్నాను.
అదే ఎలాగా?
ఆస్తిలో సగభాగం అనాథ శరణాలయానికేగా. నేను దొరికి ఒప్పుకుంటే ఆస్తిలో పావువంతు దక్కేది. నేను కనపడకపోతే ఏం చేసేవారు చంద్రశేఖరం గారు?
అరుంధతి అనాథ శరణాలయానికే వ్రాసేవాళ్ళం.
అదే పని ఇప్పుడు చేయండి. నాలాంటి అభాగ్యులకు మరింత సేవలు అందించండి. దానివల్ల నాన్నగారి పేరు నిలబెట్టిందని అవుతాను కదా.
రుక్మిణి, నీ ఆదర్శాన్ని నేను కూడా ఆనందంగా ఒప్పుకుంటున్నాను. నిజంగా నువ్వు గొప్పదానివి. లాయర్ గారు, నా భార్య బిడ్డలకు ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను. రుక్మిణికి వచ్చే ఆస్తిని అనాథ శరణాలయానికి చెందేలా కాగితాలు తయారు చేయండి.
మంచితనంలో గంగాధరం గారికి తగిన వారసురాలు అనిపించుకున్నావమ్మా.
రుక్మిణి, నీ ఆదర్శానికి నేను గర్వపడుతున్నాను.
ఐశ్వర్య భోజనం చేయలేదా?
లేదండి, ఎంత చెప్పినా వినడం లేదండి.
అలానే వదిలేస్తావా? అమ్మాయి భోజనం చేసి 4 రోజులు అవుతుంది.
వాళ్ళ తాతగారి మీద బెంగ పెట్టుకుంది, అప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది.
సరే, ఏదో ఒకటి సర్ది చెప్పి ఆ మాట ఈ మాట చెప్పి అన్నం తినిపిద్దాం పద.
రండి.
తాతయ్య,
అమ్మా ఐశ్వర్య,
తాతయ్య,
ఊరుకోమ్మా ఊరుకో. జరిగిన దానికి ఎవరేం చేయగలం? జరగబోయేదానికి మాత్రమే మనం ప్రయత్నాలు చేస్తాం.
చూడమ్మా ఐశ్వర్య, తాతగారి మరణాన్ని ఎలాగూ ఆపలేకపోయాం. ఆయన పోయిన బాధలో ఏమీ తినకుండా ఉండడం అంత మంచిది కాదమ్మా.
మన ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి కదమ్మా. కొంచెం తినమ్మా.
వద్దు తాతయ్య, వద్దు. నాకేమీ తినాలని లేదు. మా తాతయ్య గారు లేని ఇంట్లో నాకు అసలు ఉండబుద్ధి కావడం లేదు. అసలు నాకు బతకాలని లేదు తాతయ్య.
పిచ్చిదాన, మరణం అనేది మనిషి జన్మలో సహజం. అందరం ఏదో ఒక రోజున ఈ శరీరాన్ని వదిలిపోవాల్సిందే.
కానీ తాతయ్య,
నాకు నీ బాధ అర్థమవుతోందమ్మా. నువ్వు ఆయన మీద పెంచుకున్న మమకారం వలన జరిగిన దానికి నువ్వు తట్టుకోలేకపోతున్నావు.
చూడమ్మా, ఇంత చిన్న వయసులో నీకిష్టమైన వారి మరణం నిన్ను కదిలిస్తోంది. బాధ ఉండొచ్చు గాని మెల్లగా కోలుకోవడం మంచిదమ్మా.
అందరూ ఒకేసారి బ్రతకాలి, అందరూ ఒకేసారి కనుమూయాలని మాత్రం ఉండదు కదమ్మా.
ప్రయాణంలో ఒకరు ముందు ఒకరు వెనుక. అందుకే మనం అన్ని బాధలు ఓర్చుకునే ప్రయత్నం చేయాలి.
మా తాతగారు లేరనే నిజాన్ని అసలు నేను జీర్ణించుకోలేకపోతున్నాను తాతయ్య.
మీ తాతగారు లేరు అని ఎవరన్నారు? ఇక్కడే ఉన్నారు. నీ మనసులోను నా మనసులోను మనందరి మనసులోను చిరస్థాయిగా మిగిలిపోయారు.
మనిషి భౌతికంగా మనలో మిగిలిపోవడం గొప్ప కాదు, ఇలా అందరి మనసుల్లో చిరస్థాయిగా మిగిలిపోవడమే గొప్ప.
నిజంగా అంత గొప్ప మహానుభావుడికి వారసులం కావడం మా అదృష్టం అమ్మమ్మ. ఏంటో తాతగారు బ్రతుకున్నంతకాలం అందరూ ఆయన్ని కష్టపెట్టిన వారే. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడే ఆయనకి శాంతి దొరుకుతుందేమో ఆ పైలోకాల్లో.
దొరకదమ్మా, ఎప్పటికీ దొరకదు.
తాతయ్య,
అవునమ్మా, నువ్వు సిద్ధు కనీసం మీరైన వృద్ధిలోకి వచ్చి ఆయన పేరు నిలబెట్టిన రోజున ఆయన ఆత్మకు శాంతి దొరుకుతుంది.
మా తాతగారి పేరు నిలబెట్టడం కోసం మేమెంత కష్టమైనా భరిస్తాం. మేం వృద్ధిలోకి వస్తాం తాతయ్య.
అయితే నువ్వు మొట్టమొదట చేయాల్సిన పని నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటం. మీరు ఇలా అన్నం మానేసి సాధించేదేముంటుంది?
ముందు బాధను దిగమింగుకుని ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించు. తినమ్మా.
అమ్మమ్మ.
ఈ తాతగారిని బాధపెట్టడం నీకు ఇష్టమైతే తినడం మానేయి, వదిలేయి.
వద్దు తాతయ్య, నేను తింటాను.
అమ్మా, అబ్బో, అబ్బా, అమ్మా, అబ్బా, ఎంత బరువున్నాయో. వెళ్ళేది పుట్టింటికే కదా, అందుకే ఇక్కడ సామానంతా తీసుకెళ్తాను. కర్మ కర్మ, ఇవన్నీ నేనే మొయ్యాలి.
ఒరేయ్, అవే కాదు, నా సంచి కూడా నువ్వే మొయ్యాలి.
అయ్యి బాబోయ్, వచ్చేటప్పుడు బుల్లి సంచితో వచ్చారు, ఇప్పుడు పెద్ద సంచి ఎలా అయింది?
అవన్నీ నీకెందుకురా? ఈ 4 రోజుల్లో నా సంచి కొంచెం ఒళ్ళు చేసిందిలే. నోరు మూసుకో,
ఈ లెక్కన మరో 4 రోజులుంటే నీ సంచి మోయడానికి కూలీలు కావాల్సి వస్తుందేమో బాబోయ్.
నోరు మీద బడవ. మీ అక్క ఇంకా రాదే. ఒసే ప్రభావతి, ప్రభావతి, వర్జులు వచ్చేస్తుందే, త్వరగా రా.
వస్తున్నాను అత్తయ్యా. అబ్బబ్బబ్బబ్బా, మరీ తొందర పెడతావత్తయ్యా.
అక్క, ఇవెందుకు?
నాన్నకి సున్నుండలు లడ్డు అంటే చాలా ఇష్టం రా, అందుకే అత్తయ్యా పట్టుకొస్తున్నాను.
నడుము విరిగిపోయిన వాడికి ఇవన్నీ అవసరమా? అయినా మనం ఊరెళ్తున్నావా ఇల్లు మారుతున్నావా?
ఇవన్నీ నీకెందుకురా? నా మొగుడి సంపాదన నేను తీసుకెళ్తుంటే మధ్యలో నీకెందుకు బాధ? అవును, అంజలి ఎక్కడా? అంజలి, అంజలి!
వస్తున్నాను అత్తయ్య.
అబ్బా, అచ్చం పెళ్లి కూతురులా ఉన్నావే, నా దిష్టే నీకు తగిలేలా ఉంది.
అంజలి, మసి తీసుకురానా?
ఎందుకు?
కొంచెం మసి మొహానికి రాసుకో, ఈవిడ కళ్ళు పడ్డాయిగా అందుకని.
నోరు మూసుకొని అంజలి బ్యాగ్ కూడా నువ్వే మోయిరా.
అంజలి సామాన్లు నేను మోస్తాను కానీ మిగతా సామాన్లన్నీ మీరే మోయండి. కాదు కాదు, ఈడ్చుకుంటూ రండి, లేకపోతే దొరిలించుకుంటూ రండి.
వాగుతున్నది చాలు గాని వాదిస్తున్నది అంతకన్నా చాలు. సామాన్ తీసుకొని కదలో.
పదండి పదండి. చచ్చాం, తుమ్ము చచ్చాడు వెధవ.
కాసేపు ఆ తుమ్మును ఆపుకోవచ్చుగా.
నన్నేం చేయమంటావు, తోసుకొచ్చింది.
ప్రయాణం జరుగుతుందా?
ఎరకపోవచ్చు, నా తుమ్ము మాత్రం పవర్ఫుల్.
ఏడ్చావులే, ముందు సామాన్ తీసుకొని కదలు.
మూలో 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 మేటిన సిట్టుతాలే. అందరూ ఒకే పాట కట్టకట్టుకుని బయటికి వెళ్ళారు. ఏటి పేన కట్టినారేటి? ఏటి పేన కట్టినారా?
నానా.